హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sarita Modem channel. ఈరోజు మన ఛానల్లో ఉన్నటువంటి టాపిక్ ఏంటంటే, ఈ కార్తీక మాసంలో తులసి ఉసిరి మొక్కలను కలిపి పూజించడంలో ఉన్న ఆంతర్యం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందామండి. కార్తీక మాసంలో వనభోజనాల సందర్భంగా ఉసిరి చెట్టు వద్ద వంటలు వండుకోవడం సాంప్రదాయంగా వస్తోంది. కార్తీక మాసంలో పూజలకు అనేక నోములు వ్రతాల్లోనూ ఉసిరికి ప్రాధాన్యం ఉంది. తరచూ ఉసిరికాయలు తినేవారు అనారోగ్యాలకు దూరంగా ఉంటారని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. క్షీరాబ్ది ద్వాదశిగా పిలుచుకునే రోజున సాయంత్రంలో ఇంటిలోని తులసి మొక్క దగ్గర దాత్రి మొక్కను అంటే ఉసిరి మొక్కను ఉంచి విష్ణుమూర్తికి పూజలు చేస్తారు. పన్నెండు, పదహారు, ఇరవై ఒకటి దీపాలను వెలిగించి మహిళలు ప్రత్యేకంగా పూజ చేసుకుంటారు. వీటినే ద్వాదశ దీపాలు అంటారు. ఆ రోజున ప్రతి ఇంట ఈ దీపాల వెలుగులతో నిండిపోతుంది. తులసి మొక్కను గౌరీదేవిగా, ఉసిరి మొక్కను శ్రీ మహావిష్ణువుగా పూజింపడం వల్ల, గౌరీ పూజ చేయడం వల్ల ఆర్థిక బాధలు తొలగి సర్వ సంపదలు కలుగుతాయి. ఉసిరి మొక్కను సాక్షాత్తు విష్ణుమూర్తిగా భావిస్తారు కాబట్టి స్వామి ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మి ఉంటుంది. లక్ష్మి ఉంటే కరువు అనేది ఉండదు. కార్తీక మాసంలో ఉసిరి మరియు తులసి పూజ చేస్తే ఎంతో పుణ్యఫలం కూడా లభిస్తుంది. కార్తీక మాసంలో తులసి మొక్క చాలా విశిష్టమైనది. తులసి మొక్క అమ్మవారి స్వరూపం, పవిత్రమైనది. ఈ మొక్కను పెంచడం వలన అదృష్టంతో పాటు ఆరోగ్యం కూడా పొందుతారు. ప్రతిరోజు తులసి కోటకు పూజ చేసుకోవడం ఆ ఇంటి ఇల్లాలి భాగ్యమని అనుకోవాలి. దాత్రి పూజ. దాత్రి అంటే ఉసిరి అని అర్థం. ఉసిరిక లక్ష్మీదేవికి ఆవాసమై ఎంతో ఇష్టమైనది. కార్తీక మాసంలో ఈ ఉసిరిక వృక్షం కింద భోజనం చేయడం ఎంతో అదృష్టం. ఉసిరిక వృక్షం మొదట్లో దాత్రిదేవిని, దామోదర స్వామిని పూజించి మధుర పదార్థాలను నివేదించాలి. బంధుమిత్రులతో కలిసి ఉసిరి చెట్టు ఉన్న వనంలో వనభోజనాలకు వెళ్ళడం ఆనవాయితీ. కార్తీక మాసంలో ఉసిరి ప్రాధాన్యత. కార్తీక మాసంలో ఉసిరికి ఎనలేని ప్రాధాన్యత ఉంటుంది. ఉసిరిని ఆరోగ్యసిరిగా చెప్పుకుంటారు. ఉసిరికాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అందుకే ఉసిరికాయలను ఈ మాసంలో తినడం వల్ల అనారోగ్య సమస్యలు దరిచేరు. ప్రతిరోజు ఒక ముద్ద అన్నం ఉసిరికాయతో కానీ ఉసిరి పచ్చడితో కానీ తింటే శరీరంలోని అనారోగ్యం ఉన్నా కానీ దానంతట అదే పోతుంది. నోటి పూతను తగ్గించే గుణం ఉసిరికి ఉంది. తల వెంట్రుకలు ఏపుగా పెరగాలన్నా, వెంట్రుకలకు సంబంధించిన ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా ఉసిరి ఎంతో సహాయపడుతుంది. ఈ కాలంలో వచ్చే దుష్పరిణామాలు, శీతావాతల, కఫ శ్లేష్మ పిత్తదోష నివారణ పలు సమస్యలను ఉసిరితో నివారించుకోవచ్చు. ఇదే ఉసిరిని రాత్రి సమయాల్లో సేవించకూడదని ఆయుర్వేద వైద్యులు సూచిస్తున్నారు. ఈ నెలలో ప్రతి సోమవారం ఉదయం సాయంత్రం శివాలయం ప్రాంగణంలో ఉసిరి దీపాన్ని వెలిగిస్తారు, పుణ్యఫలం పొందుతారు.